హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అందుకు కావాల్సినవి సిల్క్ థ్రెడ్స్, ప్లాస్టిక్ బ్యాంగిల్స్ తీసుకున్నాను నేను. ఫోర్ ఒక సైజు, ఫోర్ పెద్ద సైజు తీసుకున్నాను. అలాగే స్టోన్స్, సిజరు, గ్లూ గ్లూ కానీ ఫెవిబాండ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా సిల్క్ థ్రెడ్ని తీసుకొని చుట్టుకోవాలండి. సిల్క్ థ్రెడ్ను ఒక థర్టీ ఫైవ్ టైమ్స్ చుట్టుకున్నాను. అంటే దాన్ని డబల్ చేస్తే సెవెంటీ టైమ్స్ వస్తుంది. సెవెంటీ పోగులు ఉంటాయండి దాంట్లో. దానికి చివర్లు కట్ చేసేసి కొద్దిగా గ్లూ వేసుకోవాలి జారిపోకుండా ఉండడం కోసం. ఫెవిక్రిల్ అయితే బాగుంటుందండి, అది నా దగ్గర అయిపోయింది, అందుకని ఫెవిబాండ్ యూస్ చేస్తున్నాను. అలా ఫెవిబాండ్ వేసి అలా కొద్దిగా అట్లా అన్నీ అతుక్కునేలాగా అట్లా చేస్తే అతుక్కుంటాయి ప్రెస్ చేస్తే. తర్వాత బ్యాంగిల్కు కింద వైపున కొద్దిగా గ్లూ వేసుకొని మనం చుట్టు పెట్టుకున్న సిల్క్ థ్రెడ్ని చుట్టుకోవాలి. గ్లూ వేసిన చోట సిల్క్ థ్రెడ్ని అంటించి దాన్ని నీట్గా చుట్టుకోవాలి. అలా పోగులన్నీ జారిపోకుండా నీట్గా పట్టుకోవాలి. బొటన వేలుతో పట్టుకుంటూ నీట్గా చుట్టుకోవాలి.
ఈ విధంగా మొత్తం బ్యాంగిల్ అంతా థ్రెడ్ని చుట్టుకోవాలి. బ్యాంగిల్ మొత్తం నీట్గా రావాలి. థ్రెడ్ అంతా ఈక్వల్గా వచ్చేటట్లు పట్టుకొని చుట్టుకోవాలి. చివర్లో గ్లూ అంటించుకొని మిగిలిన ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటుంది కదా, అది కట్ చేసేసేయాలి. ఫెవిబాండ్ అంత సరిగా అంటుకోవట్లేదండి. ఫెవిక్రిల్ అయితే నీట్గా వస్తుంది. అది ఫెవిబాండ్ మళ్ళీ మన చేతులకు దారం అతుక్కుని వస్తుంది. మీరు యూస్ చేసేటప్పుడు ఫెవిక్రిల్లే వాడండి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ను కట్ చేసేయాలి. ఒక టూ మినిట్స్ అలాగే ఆరనిస్తే బాగా సెట్ అయిపోతుంది. అలాగే ఇంకొక బ్యాంగిల్ కూడా చుట్టేసుకున్నాను. తర్వాత మిగిలిన సన్నగా ఉన్నాయి కదా, ఆ బ్యాంగిల్స్ తీసుకొని దానికి ఇంకొక కలర్ థ్రెడ్ చుడుతున్నాను. నేను చీరకు మ్యాచ్ అయ్యేటట్లు థ్రెడ్స్ తీసుకొని చుడుతున్నానండి. దీన్ని కూడా ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ తీసుకోవాలి పోగులు. దాన్ని డబల్ చేస్తే ఫిఫ్టీ వస్తాయండి. దాన్ని గ్లూ వేసి అంటించుకొని బ్యాంగిల్కు ఇదివరకు వేసినట్లే గ్లూ వేసి చుట్టుకోవాలి. బ్యాంగిల్కి లోపల వైపున గ్లూ వేసుకొని థ్రెడ్ లోపల ఉంచుకొని తర్వాత పైకి చుట్టాలి.
ఈ విధంగా బ్యాంగిల్ మొత్తం నీట్గా చుట్టేసేయాలి. ఇదే విధంగా మొత్తం ఫోర్ బ్యాంగిల్స్ అన్నీ థ్రెడ్తో చుట్టుకోవాలి. నేను light green and orange colour thread తీసుకున్నాను. ఈ విధంగా మొత్తం four bangles orange colour, two bangles green colour చుట్టుకున్నాను థ్రెడ్తో. తర్వాత స్టోన్స్ అండి, బయట దొరుకుతాయి కదా, ఇలా నేను నాకు నచ్చిన కలర్ స్టోన్స్ తీసుకున్నాను చీరకు సెట్ అయ్యే విధంగా. ఇలా స్టోన్స్ గ్లూ పెట్టి అంటించుకుంటున్నాను. మనకు నచ్చిన మోడల్లో ఈ స్టోన్స్ను సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్లూ వేసుకొని స్టోన్స్ని స్టిక్ చేసుకోవాలి. ఈ బ్యాంగిల్స్కి మాత్రం ఫెవిబాండ్ యూస్ చేసే కన్నా ఫెవిక్రిల్ యూస్ చేస్తే బాగా వస్తాయండి. ఈ ఫెవిబాండ్ చేతులకంతా అంటుకొని స్టిక్కీగా అవుతున్నాయి చేతులకి.
ఈ విధంగా stones, round stone, three diamond shape ఉండే స్టోన్స్ యూస్ చేసి ఆపోజిట్ సైడ్లో పెట్టి డిజైన్ చేసుకున్నాను. ఇదే విధంగా రెండు గాజులు రెడీ చేసుకున్నాను. గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ రెండు ఇలా స్టోన్స్తో డెకరేట్ చేసుకున్నాను. తర్వాత ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ వీటి మధ్యలో వేస్తే ఎందుకో డల్గా అనిపిస్తున్నాయి. అందుకని వీటిని మళ్ళీ బీడ్స్ వేసి స్టిచ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకు ఇలా స్మాల్ గోల్డ్ బీడ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆరెంజ్ బ్యాంగిల్స్కి ఆ గోల్డ్ బీడ్స్ని నీడిల్ తీసుకొని కుడుతున్నాను. ఇలా ఒక పోగు దారం తీసుకొని కింద వైపున ముడి కిందకి వెళ్ళేటట్లుగా చూసుకొని కుట్టుకోవాలి. తర్వాత ఒక గోల్డ్ బీడ్ ఎక్కించుకోవాలి.
తర్వాత కింద వైపు నుంచి దారాన్ని తిప్పుకుంటూ అక్కడొకటి అక్కడొకటి గోల్డ్ బీడ్ని స్టిచ్ చేశాను. లైన్గా కుట్ట కుడితే థ్రెడ్ కనిపిస్తుందని ఇలా కుడుతున్నాను. ఇదే విధంగా మొత్తం ఫోర్ బ్యాంగిల్స్ స్టిచ్ చేసుకోవాలి బీడ్స్ని. ఇప్పుడు చూడండి, ప్లెయిన్గా ఉన్నప్పుడు కన్నా బీడ్ కుట్టడం వల్ల చూడడానికి లుక్ బాగున్నట్లు అనిపిస్తుంది. ఈ ఈ చీర మీదకి ఆ బ్యాంగిల్స్ రెడీ చేశానండి. చూడండి, చీర మీద పెట్టి చూస్తే ఎలా అనిపిస్తుందో బ్యాంగిల్స్. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి.